Welcome to PM7 Media. ఒక చిన్న మాట చిలికి చిలికి గాలివానగా మారింది. ఒక నటుడి నోటిదూల సినిమా రిలీజ్ కి అడ్డుపడింది. ఎన్నో నెలల కష్టం, కోట్ల ఖర్చు, ప్రమోషన్స్ అన్ని బూడిదలో పోసిన పన్నీరుగా మారాయి. కొన్నేళ్లుగా సక్సెస్ అందుకోలేని ఒక యంగ్ హీరో ఈ సినిమాతో సక్సెస్ అందుకోవాలని తనకు సెట్ కాని వేషం వేశాడు. దానికోసం ఎంతో కష్టపడ్డాడు. అంతా సవ్యంగా జరుగుతుంది అనుకున్న సమయంలో ఒక నటుడి వలన ఆ సినిమాను బాయ్కట్ చేయాలని నెటిజన్స్ డిమాండ్ చేస్తున్నారు. అసలు ఆ సినిమా ఏంటి? నోటిదూల ఉన్న నటుడు ఎవరు? తనకు సెట్ కాని వేషం వేసిన ఆ హీరో ఎవరు? మాస్కా దాస్ విశ్వక్ సేన్ హీరోగా నటిస్తున్న చిత్రం లైలా. రామ్ నారాయణ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని షైన్ స్క్రీన్స్ బ్యానర్ పై సాహు గారపాటి నిర్మించాడు. ఈ చిత్రంలో విశ్వక్ సరసన ఆకాంక్ష శర్మ నటిస్తోంది. ఫిబ్రవరి 14న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో చిత్ర బృందం ప్రమోషన్స్ ని వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ చిత్రం నుండి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్, ట్రైలర్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. నిన్న నైట్ ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ ను నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి ఈ ఈవెంట్ కు గెస్ట్ గా విచ్చేశారు. ఈ ఈవెంట్లో అందరూ సినిమా గురించి మాట్లాడారు. చిరంజీవి రాజకీయాల గురించి కూడా మాట్లాడారు. అంతా అయిపోయింది. అయితే ఇక్కడే పెద్ద ట్విస్ట్ వచ్చింది. నటుడు పృథ్వీ అనవసరంగా నోరు జారాడు. మేకల సత్తిగా నేను చేశాను, మేకలు ఎన్ని ఉన్నాయని షార్ట్ మధ్యలో అడిగితే 150 ఉన్నాయని చెప్పారు. యాదృచ్ఛికమో ఏమో కానీ సినిమా చివర్లో లెక్కేస్తే కరెక్ట్ గా 11 గొర్రెలే ఉన్నాయని తెలిపారు. ఇదేంటో అర్థం కాలేదు కానీ అన్ని సినిమాల్లో బ్రహ్మాండంగా పెట్టారు అంటూ వైసీపీ సీట్ల గురించి ఎద్దేవా చేశాడు. దీంతో నెటిజన్స్ భగ్గుమన్నారు. అసలు సినిమా ఈవెంట్స్ లో రాజకీయాలు ఎందుకు అని కొత్త వివాదానికి తెరలేపారు. ఇక పృథ్వీ చేసిన పని విశ్వక్ మెడకు చుట్టుకుంది. పృథ్వీ చేసిన వ్యాఖ్యల వలన లైలా సినిమాను బాయ్కట్ చేస్తామని సోషల్ మీడియాలో బాయ్కట్ లైలా పేరును ట్రెండీ చేస్తున్నారు. ఇక 2 రోజుల్లో సినిమా పెట్టుకొని ఏంటి పంచాయతీ అనుకున్నాడో ఏమో, విశ్వక్ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మనోభావాలు దెబ్బతిన్న వారందరికీ సారీ చెప్పాడు. మా ఈవెంట్ లో జరిగిన దానికి మేము క్షమాపణలు చెబుతున్నాము. సినిమాలో ఎవరో ఒకరు తప్పు చేస్తే మిగిలిన వాళ్ళు కూడా తప్పు చేసినట్లేనా? పృథ్వీ మాట్లాడిన మాటల గురించి మాకు తెలియదు. ఆయన మాట్లాడిన మాటలకు మా సినిమాకు ఎటువంటి సంబంధము లేదు. పృథ్వీ మాట్లాడిన దానికి సోషల్ మీడియాలో 25,000 ట్వీట్స్ పెట్టారు. సినిమా బ్రతకాలా వద్దా? మేము చిరంజీవి గారిని రిసీవ్ చేసుకోవడానికి బయటకు వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడాడు, అది మా కంట్రోల్లో జరగలేదు అని చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం. గుమ్మడికాయల దొంగ అనగానే భుజాలు తడుముకుంటుంది ఎవరు, ఎందుకు? గతంలో ఓ ప్రముఖ వ్యక్తి ఇలాంటి పంచులు ఎన్ని వేయలేదు. కులాల పేరుతో సినిమా టైటిల్స్ కూడా పెట్టారు కదా. ఇదేమీ అంతకంటే ఇబ్బందికరమైంది కాదని పృథ్వీ అభిమానులు అనటం గమనార్హం. ఇక విశ్వక్ సారి చెప్పుకురావటాన్ని కొందరు సమర్థించటం లేదు. తప్పు చేసింది అతను, మాట్లాడింది అతను, నువ్వు వచ్చి క్షమించమని అడగటమేంటి?
దమ్ముంటే అతనితో క్షమాపణలు చెప్పించు అని కామెంట్స్ పెడుతున్నారు. అసలు ఎప్పుడు లేనిది నువ్వు ఇంతగా భయపడుతున్నావు ఎందుకు విశ్వక్? ఈ సినిమా కోసం నువ్వు కష్టపడ్డావు, కానీ ఆ కష్టాన్ని పృథ్వీ నోటి దూలతో మొత్తం పోగొట్టాడు. అతని చేత సారీ చెప్పించు, అంతా సెట్ అవుతుంది అని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ 2 రోజుల్లో పృథ్వీ బయటకు వచ్చి సారీ చెప్తాడా లేక సినిమాపై ఆ ఎఫెక్ట్ పడేలా చేస్తాడా అనేది చూడాలి.